హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను మీకు మంచి రెసిపీ చూపిస్తానండి. గోంగూర పులిహోర చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. నేను ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. అది నీట్గా కడుక్కుని 2-3 సార్లు సాల్ట్ వేసి కూడా కడుక్కోవాలండి. ఆకుకూరల్లో మందులు బాగా కొడతారు కదా, అందుకని 2 సార్లు బాగా కడిగి సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి కడిగి తర్వాత ఇంకొకసారి కడగాలండి. అంత నీట్గా కడుక్కోవాలి ఆకుకూరలన్నీ కూడా. ఈ గోంగూర ఒలిసిన తర్వాత ఇలాగా ప్యాన్లో వేసుకుని ఆయిల్ ఏం వేయకుండా ఇలా దగ్గరగా ఉడికిపోతుందండి. అది మిక్సీలో వేసుకుని పేస్ట్లా చేసుకోవాలి. ఇలా చేసుకోవాలండి. చూడండి, ఇలా చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి, మధ్యలో క్రంచీగా తగులుతూ. 2-3 పచ్చిమిరపకాయలు మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఒక 2 ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఇంగు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. నచ్చితే వేసుకోండి, కొంతమందికి ఇంగు నచ్చదు కదా, నచ్చిన వాళ్ళు వేసుకోండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ కూడా వేసేసుకుని బాగా కలుపుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకుని బాగా కలుపుకోవడమేనండి. అంతే, చాలా ఈజీ చేసుకోవడం. పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా చేసి పెట్టేయచ్చండి. చాలా ఇష్టంగా తింటారు. ముందు రోజు గోంగూర ఉడకపెట్టి పేస్ట్లా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మర్నాడు ఉదయం చాలా ఈజీగా రైస్ వండేసుకుని ఇలా పోపు పెట్టేసుకుంటే కలిపేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నచ్చితే మీరు ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.